శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే అమ్మవారి దేవుళ్ళు అయితే కోరుకుంటున్నా. ఈరోజు నేను వారాహి అమ్మవారి ఫేస్ అయితే తీసుకున్నాను. నేను లాస్ట్ ఇయరే పూజ చేసుకుందాం అంటే కుదరలేదు. ఆ అమ్మవారి దేవుళ్ళు అయితే నేను ఇక్కడ ఈరోజు ఈ సంవత్సరం అయితే పూజ చేసుకుంటున్నా. నేను అందుకోసం అయ్యి అమ్మవారి ఫేస్ అయితే నేను ఇలా తెప్పించుకున్నాను. కానీ కొంచెం ఇలా ఎలా అంటే ఫేస్ తెప్పించుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, అమ్మవారికి పెద్దగా అలంకరణ చేయకపోయినా సింపుల్గా ఇలా చేసుకున్నా బాగుంటుందని నేను ఈ విధంగా అయితే మామూలుగా చూపిస్తున్నా చూడండి. అంత పెద్దగా అంటే మామూలుగా పెద్దగా చీర కట్టి అలా చేయలేకపోయినా ఇలా జాకెట్ ముక్కతో అయితే ఈ విధంగా అయితే చేసుకోవచ్చు అని నేను చిన్నగా ఇలా చూపిస్తున్నాను. ఇక్కడ మనము మన దగ్గర ఉన్న పట్టు చీరల మీద లేకుంటే నార్మల్ చీర మీద బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ పీస్ తీసుకోవాలండి. మీరు మామూలు చీరలదైనా మామూలుగా తీసుకోవచ్చు. బ్లౌజ్ పీస్ తీసుకున్నాక ఇట్లా కుచ్చులు పోసుకొని మన దగ్గర క్లిప్స్ ఉంటాయి కదా, బట్టలకు పెట్టే క్లిప్స్ అవైనా లేకుంటే బుక్స్ పెట్టే క్లిప్స్ అయినా ఇలా పెట్టుకోవాలి. ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా మధ్యలోకి అయితే ఫోల్డ్ చేయాలి. తర్వాత ఒక తాడు ఉంటుంది, ఆ తాడు మధ్యలో ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఒక పీఠం మీద మనము పీఠం పెట్టుకోవాలి. ఆ పీఠం మీద ఒక చెంబు పెట్టుకొని చెంబు మీద కొంచెం అందులో బియ్యం పోసుకొని మళ్ళీ చెంబు మీద చెంబు పెట్టుకోవాలండి. చెంబు పెట్టుకున్న తర్వాత అమ్మ అంటే చెంబుకు ఇలా ముడి వేసుకోవాలి. ముడి వేసుకొని ఇలా టైట్గా కట్టుకొని తర్వాత ఇలా కుచ్చుళ్ళన్నీ నీట్గా సర్దుకోవాలండి. నీట్గా సర్దుకున్న తర్వాత మనము అంటే ఆ చెంబు మీద మళ్ళీ కొబ్బరికాయ పెట్టాలండి. కొబ్బరికాయ పెట్టిన తర్వాత అమ్మవారికి మాస్క్ ఉంది కదా, ఆ మాస్క్ కూడా పెట్టాలి. అలానే మన దగ్గర ఉన్న జ్యువెలరీతో ఇలా అలంకరించుకోవాలి. అటు ఇటు నేను గాజులు కూడా పెట్టి, అలానే నా దగ్గర అమ్మవారికి సౌరం ఉన్నది అలా పెట్టి ఇలా పూలతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. మీరు చీర పెద్దగా కట్టాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా అయితే అలంకరించుకుంటే చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అలానే నేను అమ్మవారికి నవరాత్రులు అయితే 9 రోజులు చేస్తున్నా. ఎలా చేశాను ఏంటి అనేది మొత్తం అయితే ఈ వీడియో పెడతా, ఈ ఛానల్లో చెక్ చేయండి. అలానే మీకు నచ్చుతుందని నేను ఈ వీడియో అనుకుంటున్నాను.